ఎకరం కేవలం నాలుగు లక్షల రూపాయలకి ఈ ల్యాండ్ అమ్మకానికి వచ్చేసిందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరికి పామూరుకి మధ్యలో ఉంటుందండి. హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. యాభై ఎకరాల విస్తీర్ణ గల యాభై ఎకరాల విస్తీర్ణం అండి ప్రాపర్టీకి మొత్తం వచ్చేసరికి. ఈ ల్యాండ్లో ఎంత ల్యాండ్ కావాలన్నా కూడా మీకు ఇస్తారు. ఐదు ఎకరాలు, పది, ఇరవై, ముప్పై అలా ఎంత కావాలన్నా కూడా ఇస్తారు. ఎకరా కేవలం నాలుగు లక్షల రూపాయలు మాత్రమే. హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. సాయిల్ వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్. మీరు చూస్తున్నారు కదా, మట్టి రోడ్డు ఆనుకుని ఈ ల్యాండ్ వస్తుందండి. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదేవిధంగా సేమ్ టు సేమ్ ప్రాపర్టీ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ ల్యాండ్ అండి. క్లియర్ టైటిల్తో ఈ ప్రాపర్టీ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి time pass calls, enquiry calls చేయొద్దండి. ఎకరా కేవలం నాలుగు లక్షల రూపాయలు మాత్రమే. ఒక ఎకరా కేవలం నాలుగు లక్షల రూపాయలు మాత్రమేనండి. యాభై ఎకరాల విస్తీర్ణం, ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి పామూరు.